సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియో అయితే ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి ఆ అంగళ్ళు సంతలో అయితే ఉన్నామండి. అంగళ్ళు సంత ప్రతి శనివారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఎవరైనా కావాలో రావాలనుకున్న వాళ్ళు ఒకసారి మదనపల్లికి ఒక పది కిలోమీటర్ల వెనకాల అంగళ్ళు ఉంటుందండి. ఆ అంగళ్ళలో అయితే స- మార్కెట్ జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ నెల్లూరు జోడిపి అనేది భయంకరంగా వస్తాయి. నెల్లూరు జోడిపి భారీగా వస్తాయి, భయ- భారీ ఫేమస్ అనమాట. సో పిల్లల నుంచి పెద్ద పెద్దవన్నీ కూడా వస్తాయి. ఒకసారి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. సో అంగళ్ళు సంత పార్ట్ వన్ తీసినాము, ఇది పార్ట్ టూ అనమాట. సో దీంట్లో వచ్చేసి కట్టల కట్టలలో ఏ విధంగా దొరుకుతున్నాయో చూద్దాము. పెద్ద పెద్ద బుట్టలే మొత్తం అంతా కూడా ఆ, ఉన్నాయి. బాగా. సో జత వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తానండి, థర్టీ సిక్స్ థౌసండ్, ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರಂತೆ. తీసుకో ఛే హజార్ రూపాయలు బోల్ రही, తీసుకో ఛే హజార్ రూపాయలు బోల్ రही, ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ఇంకా చూద్దాం, చాలా ఉన్నాయి ముందర చూపిస్తా. సో ఈ నెల్లూరు విడిపించండి, ఇది ఎంత ఉందో, కొమ్ములు కూడా భారీగా ఉండదు. ఎంత చెప్పినాపా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. సో ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడండి ఇది, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. बीस पर पाँच हज़ार రూపాయలు బోల్ రही. దాదాపు ఇరవై ఇరవై ఐదు కేజీలు మాంసం అన్న వస్తుందా?
ఇరవై ఐదు.
ఉమ్, ముప్పై వస్తుందా?
ముప్పై రాదా?
ఆరాంగా వస్తుంది. సో ఈడ ఒకటి ఉన్నది నెల్లూరు విడిపి, ఇది అడుగుదాము. ఎట్లా చెప్పినా ఇది? ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నానండి ఇది, ట్వంటీ సెవెన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఇరవై ఐదు కేజీలు పైన వస్తుంది ఇది కూడా, ఇరవై ఐదు కేజీలు పైన. ఆ. చూద్దాం, అన్నీ కూడా భారీగా ఉండే పొట్టేలు. ఆ. ఇది ఎట్లా చెప్పున్నారా జత? ఇది ఎట్లా చెప్పున్నారు?
ఇరవై మూడు చెప్పిన.
ఇరవై మూడు. సో ఇది వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నానండి, ట్వంటీ త్రీ థౌసండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో ಬಿಸ್ಪೋ ತೀನ್ హజార్ రూపాయలు బోల్రీ. చూడండి ఏ విధంగా ఉందో. అన్నీ పెద్ద పెద్దవే ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ చూసినా కూడా. సో కొంటా ఉన్నారు ఇక్కడ. ఇది అయిపోతే బేరం మళ్ళీ మాట్లాడదాం. సో ఇక్కడ కట్ అయితే ఉండదండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. బట్ పదహైదు ఇరవై దాకా ఉన్నాయి, అడుగుదాము. ఆ, ఎట్లా చెప్తున్నా జతనైనా?
ఇరవై ఆరున్నర చెప్పిన.
ఇరవై ఆరున్నర. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఆరున్నర చెప్తున్నాడండి, twenty six thousand five hundred, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಇಪ್ಪತ್ತು ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ. బాగున్నాయి, తక్కువగానే ఉన్నాయి కాబట్టి ఓకే. సో ఇక్కడ చూసుకోండి ఏ విధంగా ఉన్నాయని చెప్పి, భారీగా ఉన్నాయి. ఇక్కడ అడుగుదాం ఇవి రెండు. ఏం పా ఎట్లా చెప్పినా పా రెండు?
అంతేలే.
ఎంత? అంతేనా? ఏం పా మనీ ఎట్లా చెప్పినా జత?
ముప్పై రెండు వేలు చెప్పిన.
ముప్పై రెండు వేలు. సో వచ్చేసి జత ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నానండి, థర్టీ టూ థౌసండ్. इसमें दो हज़ार రూపాయలు బోల్ రहे, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ.
చెడ్డియా ఎత్తు ముండా.
సో ఒకసారి ఇటు చూద్దాం, ఈ రెండు అడుగుదాం ఏ విధంగా చెప్తున్నాడు. ఎట్లా చెప్పినా ప్రభా రెండు? ఎంత చెప్పినా రెండు?
ఇరవై మూడు చెప్పిన.
ఇరవై మూడు. సో ఇరవై మూడు వేలు చెప్తున్నాడు మంచి, ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో పెద్ద రేట్లు మాత్రం తోమేస్తున్నాడు, చూసుకోవచ్చు. ఈడ మూడు ఉన్నాయి. ఎట్లా చెప్పినా మూడు? మూడు నలభై. సో మూడు వచ్చేసి నలభై వేలు అయితే చెప్తున్నాడు, ఫార్టీ థౌజండ్, నలభై ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చాలీస్ ಸಾವಿರ రూపాయలు బోల్రీ. బాగున్నాయి పిల్లలు కూడా అన్నీ. సో ఒకసారి ఈడ ఐదు ఉన్నాయి, అడుగుదాము. ఎంత చెప్పినా జతనా? జత ఎట్లా చెప్పినా? ఇరవై రెండు. ఇరవై రెండు వేలు చెప్తున్నానండి, ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೇ జోడ. మాంసం పరంగా చూసుకున్నట్టయితే పదహైదు కేలు పదహైదు కేలు మాంసం పడుతుంది ఒకటి. ఓకే, పదహైదు కేలు మాంసం పడుతుందంట. వీటి పక్కన చూస్తే ఇంకా ఒక ఆరు అడిగితే ఉండే, అడుగుదాము. ఎంత చెప్పినావు జతప్ప?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నానండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಸಾವಿರ రూపాయలు బోల్. సరే వీటి వెయిట్ అది కూడా చూద్దాం. ఎంత? పద్నాలుగు కేలు పదహైదు కేలు పడుతుందా మాంసం? పద్నాలుగు కేలు పదహైదు కేలు మాంసం అయితే పడవచ్చు అంటున్నారు. సో ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. సో పక్కన కూడా సేమ్ ఆ విధంగానే ఉన్నాయి, దాని సైజుకి ఇవి కూడా ఉన్నాయన్నమాట. పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాము అవి ఏ విధంగా చెప్తున్నారు. సో అన్ని నెల్లూరు కాకుండా మధ్యలో ఇక్కడ ఎర్ర కూడా తెచ్చున్నాడు, చూద్దాం, అడుగుదాం, బేమరం ఆడుతున్నాడు, చూద్దాము. ఎంత అడిగినావునా? సో ఆయన అడుగున్నాడు, బట్ ఈయన రేటు కుదరక వేయలేదు. ఓకే, మనం పక్కన చూద్దాం, ఇంకా పెద్ద పెద్ద నెల్లూరు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి సెర్చ్ చేస్తా. ఇక్కడ ఒకటి పట్టుకోమన్నాడు సైడ్లో, అడుగుదాం పెద్ద ఆయన. ఎంత చెప్పినప్పా? ఎంత చెప్తే ఇది?
పంతొమ్మిది అన్నారు. పంతొమ్మిది అన్నారు.
పంతొమ్మిదిన్నర. సో పంతొమ్మిదిన్నర అయితే చెప్తున్నానండి, నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಉನ್ನೀಸ್ ಸಾವಿರ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగుంది. మాంసం ఎంత పడచ్చు? మాంసం
ఇరవై కాడికి ఇరవై ఇరవై ఐదు కాడికి.
ఇరవై కేలు పైన, ఇరవై ఇరవై ఐదు కాడికి. ఓకే, మన అంగళ్ళ సంతలో కలకల్లాడే నెల్లూరు తెల్ల పొట్టేలు అండి. సో ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం. ఒకసారి ఈ పొట్టేల ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా అని చెప్పేసి. ఎట్లా చెప్తాను జత నాయన? నలభై ఐదా? సో జతపరంగా చూసుకున్నట్లయితే నలభై ఐదు వేలు అయితే చెప్తానండి, ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చాలీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. సో పొట్టేలను కూడా బాగుండే, దాన్ని బాగా కడిగి ఉన్నారు, బాగా తెల్లగా బాగా మెరిసిపోతుండే. బట్ వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలో లోపల పడతాయి అన్నీ కూడా. మ్యాక్సిమం అప్రాక్సిమేట్లీ ఇరవై అయితే స్టార్ట్ అవుతుంది, ఇరవై ఐదు లోపల అయితే ఎండ్ అవుతాయి అనమాట. మరీ ఎక్కువ అయితే పడవు. చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇది ప్రజెంట్ మనం అంగళ్ళ సంతలో అండి.
చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి పొట్టేలు మాత్రం, మెరిసిపోతా ఉన్నాయి. ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా కట్టలు ఉన్నాయి, పెద్ద పెద్ద కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. సో ఇక్కడ ఉన్న పొట్టేలన్నీ కూడా ఇప్పుడే అమ్మున్నారండి. కటింగ్ కూడా చేస్తున్నారు, చూసుకోవచ్చు. ఎట్లే ఎంత బాగా అమ్మేసా? అమ్మేసిరా? ఎంత తప్ప ఎంత తప్ప అమ్మింది? అయ్యా ఉచితంగా ఇచ్చేసిరా? సో ఒకసారి ఈ పెట్రోల్ చూసుకోవచ్చు, నెల్లూరులో భారీగా ఉన్నాయి అన్నమాట రెండు. ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాం, రెండు ఎట్లా చెప్తాను? ఈ రెండు ఎట్లా చెప్తానా? యాభై. సో ఈ రెండు చూసుకున్నట్టయితే యాభై వేలు అయితే చెప్తానండి, ఫిఫ్టీ థౌసండ్. ಐವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಪಚಾಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే దాదాపు ముప్పై కేజీలు వస్తాం ఒకటినా. సో ఒక్కొక్కటి ముప్పై కేజీలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట. సో ఈ రెండు జత పట్టుకున్నాడు, అడుగుదాం ఈయన ఏ విధంగా చెప్తున్నాడని. ఎంత ఎంత చెప్తే ఎంత చెప్తుంది రెండు?
చెప్పు.
నలభై వేలు. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే నలభై వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్.
అరవై వేలు, ఆరు నలభై వేలు చెప్తాడు. అరవై వేలు, అరవై.
ఎంత? అరవై నలభై ఆయన చెప్పింది, నలభై అయినట్టు వినపడుతుంది. సో అరవై వేలు అయితే చెప్తాను friends. Forty thou sixty thousand, ಅರವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಸಾಠ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. చాలా బాగుండే అనమాట ఫోటోలు ఇవి కూడా. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాము. అవి కూడా చూపిస్తాను మీకు పక్కన ఏ విధంగా ఉన్నాయని చెప్పి వాటి ధర అంతా కూడా. సరే చూడండి, చూడండి ఎర్ర ఎర్రది బ్రౌన్ పొట్టేలు. ఎంత చెప్పిన అప్ప ఇది? ఎంత చెప్తే?
ఇరవై మూడు వేలు చెప్పినాను.
ఇరవై మూడు వేలు. సో ఇరవై మూడు వేలు అయితే చెప్పున్నానండి ఇది. ట్వంటీ త్రీ థౌసండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ. మిస్పో తీన్ హజార్ రూపాయలు బోల్రీ. ఎన్ని ఇరవై కేలు వస్తుందా? పద్దెనిమిది కేలు అట్లా వస్తుందా?
పద్దెనిమిది కేజీలు కాదు, ముప్పై కేజీల దాకా వస్తుంది.
ముప్పై కేలు పడుతుందా? Okay okay. So ఇది ముప్పై కేలు పడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీకు తెలిసింటే కామెంట్ చేయండి ఎంత పడుతుందో. వీటి పక్కన చూసుకుంటే ఒక మీడియం సైజ్ పొట్టేలు అయితే ఉన్నాయండి, బాగుంది. ఎంత చెప్పిన జతప్ప? జత ఎంత చెప్తే?
నలభై ఐదు వేలు చెప్పు.
నలభై ఐదు. జత వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారండి. ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు ಸಾವಿರ. చాలీస్ పంచ్ హజార్ రూపాయలు బోల్రీ. చూసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట. రేట్లు ఆ విధంగా ఉన్నాయి, బట్ సంత చూస్తే దుమ్ము దుమ్ముగా ఉండదు. లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం అని కూడా చూపిస్తా.